అందరం దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో ఒక పాట పాడుకుని ప్రభు నామాన్ని మనందరం కూడా ఆరాధన చేద్దాం. కొద్ది నిమిషాలు ప్రభువును స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. చప్పట్లు కొడుతూ ఈ పాట మీకు వచ్చినట్లయితే పాడుతూ సంతోషంగా, ఆనందంగా, ఆశతో, ఆసక్తితో, ఆత్మతో తీవ్రతతో ఈ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రభువును స్తుతించాలని, ఆయన నామాన్ని ఘనపరచాలని ప్రభువు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. Praise the Lord. Hallelujah, hallelujah. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీవే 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 నా జీవితాశయం, నీవే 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 నా జీవనాధారం. యేసు నీవే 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 నా జీవితాశయం, నీవే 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 నా జీవనాధారం, నీవే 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 నా జీవితాశయం, నీవే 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 నా జీవనాధారం. యేసు నీవే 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 నా జీవితాశయం, నీవే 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 నా జీవనాధారం. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీవే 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 నా జీవితాశయం, నీవే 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 నా జీవనాధారం.
మాట తప్పని వాడవు నీవేనయ్యా. మార్పులేని వాడవు నీవేనయ్యా, మాట తప్పని వాడవు నీవేనయ్యా. మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. యేసయ్యా, మీకే వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా, మహిమ ఘనత ప్రభావాలు మీకే నాయనా. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. యేసు నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. చప్పట్లు కొడదాం. మార్పు లేని దేవుడు, మాట తప్పని దేవుడు, మరువని దేవుడు, విడువని దేవుడు ఆయన. ఆయనను ఆరాధిద్దాం, ఆయనను ఘనపరుద్దాం, ఆయన నామాన్ని మహిమపరుద్దాం. స్వస్థపరిచే దేవుడు, శక్తినిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఆరోగ్యమునిచ్చే దేవుడు, ఆయుష్నిచ్చే దేవుడు ఆయన. మరువని దేవుడు, విడువని దేవుడు. ఆయన నామాన్ని ప్రతి ఒక్కరం కూడా ఘనపరుద్దామా? పరమ వైద్యునిగా ఆయన మనల్ని స్వస్థపరుస్తున్న దేవుడు, మనకు శక్తినిస్తున్న దేవుడు, మనకు బలమును ధరింపజేస్తున్న దేవుడు ఆయనే. స్వస్థపరచువాడవు నీవేనయ్యా, శక్తినిచ్చువాడవు నీవేనయ్యా, స్వస్థపరచువాడవు నీవేనయ్యా, శక్తినిచ్చువాడవు నీవేనయ్యా. స్వస్థపరచువాడవు నీవేనయ్యా, శక్తినిచ్చువాడవు నీవేనయ్యా, స్వస్థపరచువాడవు నీవేనయ్యా, శక్తినిచ్చువాడవు నీవేనయ్యా. మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా, నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. గట్టిగా చప్పట్లు కొడదాం. ఆదరించే దేవుడు, ఆశ్రయమైన దేవుడు మన ప్రభు అయిన యేసయ్య. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతులు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటారని దేవుని వాక్యములో రాయబడినట్టుగా మన ఆధారమైన దేవుడు, మన ఆశ్రయమైన దేవుడు, మన దాగుచోటైన దేవుడు, తన రెక్కల నీడలో మనకు ఆశ్రయం ఇచ్చే దేవుడు, తన చేతి నీడలో మనల్ని దాచే దేవుడు. ఆయన మనల్ని మరువని దేవుడు, ఆయన మనల్ని విడువని దేవుడు, ఆయన మనల్ని ఎడబాయని దేవుడు. ఆయనను ఘనపరుద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయన నామాన్ని మహిమపరుద్దాం. ఆదరించువాడవు నీవేనయ్యా, ఆశ్రయమైన వాడవు నీవేనయ్యా, ఆదరించువాడవు నీవేనయ్యా, ఆశ్రయమైన వాడవు నీవేనయ్యా. స్తోత్రం. ఆదరించువాడవు నీవేనయ్యా, ఆశ్రయమైన వాడవు నీవేనయ్యా, ఆదరించువాడవు నీవేనయ్యా, ఆశ్రయమైన వాడవు నీవేనయ్యా. మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీవే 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 నా జీవితాశ్రయం, నీవే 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 నా జీవనాధారం. యేసు నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. యేసయ్యా, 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 నా యేసయ్యా, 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 నా యేసయ్యా. నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. నాతో పాటు పాడండి. మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. మరొకసారి, మరువను నిన్ను నా యేసయ్యా, ఘనపరచి నిన్ను ఆరాధింతునయ్యా. నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. యేసు నీవే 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 నా జీవితాశ్రయం. నీవే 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 నా జీవనాధారం. ఈ రాత్రి ప్రభు సన్నిధిలో ఉన్న మనందరి జీవితాల్లో కూడా యేసయ్య మన జీవితాశ్రయముగా మారాలి. ఆయన మన జీవనాధారంగా మారాలి.
బ్రతకాలనేది నా జీవిత ఆశ, సర్వం సర్వస్వం సకలం.
నీ ఆశ్రయం ఏదయ్యా అంటే యేసయ్యను కలిగి ఉండటమే, యేసయ్యతో ఉండటమే నా ఆశయం అని రాత్రి మనం చెప్పగలగాలి. నీ ఆధారం ఏమిటయ్యా అంటే యేసయ్యే నా ఆధారం, నా ఆశ్రయం అని చెప్పగలగాలి.
నేను అంటే చూస్తున్న ప్రతీది
పాడటమే కాదు కానీ ఈ రాత్రి మనందరం దేవుని మీద ఆనుకోవాలి. ఈ ఉపవాస ప్రార్థనల్లో ప్రభువుని గట్టిగా పట్టుకోవాలి, ఆయనను విడువక గట్టిగా పట్టుకోవాలి.
అయ్యా, నీకు ఉన్నాను కాబట్టి నీ రూపంలో నేను సమృద్ధిగా బ్రతకగలుగుతా.
మన ఆత్మీయ జీవితాలను బలపరుచుకోవాలి.
నా జీవిత నా భౌతికమైన షాపు కాదు, డబ్బులు కాదు నాయన, నా జీవిత
హృదయంలో యేసయ్యను మనందరము కలిగి ఉండాలి. ఆయన పిల్లలంగా మనందరము జీవించాలి.
నీవు ఉన్నావు కాబట్టి నాకు ఈ షాపులు, డబ్బులు, ఆహారం, ఆలోచనలు అన్నీ.
ఆయన మనల్ని మరువని దేవుడై ఉన్నాడు కాబట్టి మనము కూడా ఆయనను మరవకుండా, మనము కూడా ఆయనను మరవకుండా, ఆయనను విడవకుండా ఎల్లప్పుడూ ఆయనను స్తుతించే వారంగా, ఆయనను ఆరాధించే వారంగా, ఆయనను ఘనపరిచే వారంగా మనందరం ఉండాలి.
చివరి
నిన్ను మరువనేసయ్యా, ఎందుకంటే నువ్వు నన్ను మరవలేదయ్యా, నేను కూడా నిన్ను మరువనేసయ్యా అని ఈ రాత్రి ప్రభుతో చెబుతూ ప్రార్థనలో ముందుకు వెళ్దాం.
స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ.
పరిశుద్ధుడా, మీకే వందనాలయ్యా. ఇదిగో నాయన, కొద్ది నిమిషాలు మిమ్మల్ని ఆరాధించే భాగ్యాన్ని మాకు ఇచ్చారు. ఆరాధన పాలు పంపులు పొందిన బిడ్డలందరినీ దర్శించి దీవించండి అయ్యా. వాక్యంలోనికి వెళ్తుండగా నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడి మహిమను పొందమంటారు. యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.